నమస్తే, నేను రమ్య. kodali nani arrest తప్పదా అని కొన్ని హాట్ టాపిక్స్ అయితే నడుస్తున్నాయి. సో kodali nani పైన ఎన్ని కేసులు నమోదయ్యాయి, kodali nani నిజంగా అరెస్ట్ అవుతాడా, వీటన్నింటినీ ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఫీ గారు నమస్కారం.
నమస్తే.
సో ఏమంటారు, ఈ kodali nani నిజంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉండొచ్చా?
kodali nani ఈ పాటికి ఎప్పటికే అరెస్ట్ అయి ఉండాలి. ఎందుకంటే మనం వల్లభనేని వంశీకి సంబంధించిన కేసు చూసాం, నకిలీ ఇళ్ల పట్టాలకి సంబంధించి. సేమ్ అలాగే kodali nani విషయంలో కూడా అటువంటి కేసే నమోదైంది. నమోదైనా కూడా అతను అరెస్ట్ కాలేదు. వల్లభనేని వంశీ 5 నెలల పాటు జైల్లో ఉన్నాడు. మనం చూసాం ఆయన్ని జైలుకి వెళ్ళ ముందు ఒక రకంగా ఉన్నాడు ఆయన, జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆయన రూపం మనం చూసాం. అంటే 5 months పాటు జైల్లో ఉండి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పాలయ్యారో మనం క్లియర్గా చూసాం అనమాట. అలాగే సేమ్ ఎగ్జాక్ట్గా kodali nani కూడా ఉండాల్సిన ఇదనమాట కేసు అది. కానీ kodali nani అనారోగ్య కారణాల వల్ల ఆయన బయట తిరుగుతున్న పరిస్థితి ఈరోజు. అంటే ప్రస్తుతానికైతే ప్రతి వారం వెళ్ళి సైన్ చేసి వస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి. మొన్న రీసెంట్గా కూడా గుడివాడలో కార్యకర్తల సమావేశం జరిగింది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశం రోజు కూడా వచ్చి అక్కడ నుంచి కార్యకర్తలతో మాట్లాడుకుంటూ వచ్చేసాడు ఆయన. సో అలా ఏంటంటే రెగ్యులర్గా స్టేషన్కి వెళ్తున్నాడు ఆయన, సైన్ చేసి వస్తున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ కొడాలి నానిని చేయబోతున్నారా అంటే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతూ వస్తున్నారు. మనం చూస్తున్నాము వైసీపీ క్యాడర్లో పెద్ద పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతూ వస్తున్నారు. నెక్స్ట్ టార్గెట్ జగనే ఉండే అవకాశం ఉంది అనేది ఒక వాదన కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో వినిపిస్తుంది.
అవును.
సో జగన్ అంతటి వాడిని అంటే మాజీ సీఎంనే అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు kodali nani అంత అంటే ముఖ్యంగా ఫస్ట్ అరెస్ట్ చేయాల్సిందే కొడాలి నానికి.
అవును.
ఎందుకంటే ప్రస్తుత సీఎం chandrababu నాయుడు కుటుంబానికి సంబంధించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆయన గతంలో. ఆ వ్యాఖ్యలకి సంబంధించి అతని మీద కేసెస్ నమోదయ్యాయి ప్రీవియస్. అలాగే ప్రస్తుతం రీసెంట్గా కూడా విశాఖలో కేసెస్ నమోదయ్యాయి ఆయన మీద. ఆయన మీద కేసెస్ ఏ సెక్షన్స్ కింద నమోదయ్యాయంటే నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారము chandrababu నాయుడు కుటుంబాన్ని కించపరిచే విధంగా ఆయన మాట్లాడాడని ఒక మహిళ ఫిర్యాదు చేసింది.
ఓకే.
వాసి అంజనాప్రియ, విశాఖ వాసి ఈవిడ అంజనాప్రియ అనమాట. అది ఆయన పైన UBS 353 of 2, 352, 351 of 4, 196 of 1, BNS 467, IT acts నమోదు చేశారనమాట. ఇవన్నీ కూడా ఆయన మీద విశాఖ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో సెక్షన్స్ కింద నమోదు చేశారు. కానీ కొడాలి నానిని అరెస్ట్ చేస్తారా ఈ కేసుతో? సెక్షన్స్ అయితే చాలా పెట్టారు అనుచిత వ్యాఖ్యలకి సంబంధించి, కానీ అరెస్ట్ చేస్తారా అనే క్వశ్చన్ మార్క్ అయితే చాలా మందిలో ఉంది.
ఎందుకు అంటే ఇప్పటికే చాలామందిని అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఈయన ఆరోగ్య కారణాలు చూపిస్తూ ఉన్నారు, అరెస్ట్ చేయని పరిస్థితి కనిపిస్తుంది కదా. రీసెంట్గా మనకి పేర్ని నాని కూడా ఒక సభలో చెప్పాడు, 3 monthsలో కొడాలి నాని మళ్ళీ రీబూస్ట్ అవుతారు, మీ ముందుకు రాబోతున్నారు, ఒక్కొక్కళ్ళకు ఉంటుంది అని చెప్పి కూడా చెప్పారు.
అవును.
అంటే రప్ప రప్ప డైలాగ్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఆయన, అంటే కన్ను కొడితే చేసుకొని పోవాలా, వేసేసుకుంటూ పోవాలా అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా. ఆ సందర్భంగా ఆయన కార్యకర్తల్ని బూస్ట్ చేస్తూ కొడాలి నాని 3 monthsలో రాబోతున్నారు అని ప్రధానంగా చెప్పడం మనం చూసాం. ఇక్కడ కొడాలి నాని కావాలనే అనారోగ్య సమస్యల్ని చూపించి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రధానంగా టీడీపీ కూటమి నేతలు వాదిస్తున్నారు.
ఓకే.
ఎందుకు అంటే ఒకవేళ ఆయన ఆరోగ్యంగా ఉన్నా అంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
అవును.
అరెస్ట్ చేస్తే జైలు కూడు తినాలి, జైల్లో ఉండాలి. అవి ఎన్ని నెలలు పెడతారనేది తెలియదు. మనం పోసాన్ని చూసాం. పోసాన్ని కూడా చాలా స్టేషన్స్కి ఆయన బయటికి రాగానే వెంటనే ఏదో ఒక పిటిషన్ వేయడం, మళ్ళీ ఆయన్ని అరెస్ట్ చేయడం పోలీసులు. అలా కొడాలి నాని పరిస్థితి కూడా దాపురించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు అలాంటివి. గతంలో చాలా అగ్రెసివ్గా వెళ్ళేవాళ్ళు. 2019 నుంచి 2024 మధ్యకాలంలో chandrababu ఫ్యామిలీ మీద కావచ్చు, Pawankalayan ఫ్యామిలీ మీద కావచ్చు, ఆయన చాలా అగ్రెసివ్గా వెళ్ళాడు. ఆయన మాట తీరు కూడా చాలామందికి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి వచ్చింది. సో అటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు కొడాలి నానికి వదలరు అనేది కూడా ఆయనకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే అనారోగ్య కారణాలని సాకుగా చూపిస్తూ ఈరోజు తప్పించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అది మొన్నే రీసెంట్గా మనం విన్నాం, కొడాలి నానికి సర్జరీ అయింది, ఆయన వేరే దేశం వెళ్ళి సర్జరీ చేయించుకొని వచ్చాడు అని చెప్పి మనం విన్నాం, గుండె సంబంధిత ఇష్యూతో. సో అదంతా కూడా కేవలం నాటకమే, ఇది వాస్తవం కాదు. కేవలం ఏంటంటే ఈ కాలంలో ఏదైతే టీడీపీ కూటమి గవర్నమెంట్ ఉందో ఈ కాలంలో ఆయన అనారోగ్య కారణాలని చూపిస్తూ తప్పించుకుంటే ఆయన సేఫ్ జోన్లో ఉంటాడు, లేకపోతే ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంది. అందుకే ఈయన ఏంటంటే అనారోగ్య కారణాలని సాకుగా చూపిస్తున్నారు, కొడాలి నానికి అసలు ఏం లేదు అనేది ప్రధానంగా కూటమి నేతలు అయితే వాదిస్తున్నారు.
కానీ ఈ అనారోగ్య సమస్యని ఇంకెంతకాలం అని కొనసాగిస్తూ ఉంటారు?
ఇక్కడ ఒక పాయింట్ ఉంది. అనారోగ్య సమస్యల్ని కారణంగా చూపించి ఒకవేళ ఉన్నా కూడా అతని మీద ఏమన్నా కంప్లైంట్ వస్తే అరెస్ట్ చేయొచ్చు పోలీసులు. కానీ ఆ సాకుతో మళ్ళీ బెయిల్ వెంటనే వచ్చేస్తుంది ఆయన. ఎందుకు అంటే ఆయన ముందే ఆయన నాకు అనారోగ్య కారణాలు ఉన్నాయని చెప్పి హాస్పిటలైజ్ అయినట్టు, హాస్పిటల్లో ఉండి ఆయన ఏదో సర్జరీస్ చేయించుకున్నట్టు ఇలా రకరకాలుగా డాక్యుమెంట్స్ చూపిస్తారు కోర్టుకి. కావాల్సినవి ఏంటంటే కోర్టుకి ఏదైనా కూడా సాక్ష్యాధారాలు కావాలి. అవి కనుక సాక్ష్యాధారాలు కనుక పర్ఫెక్ట్గా ఉంటే కోర్టు ఏం చేస్తుంది, ఖచ్చితంగా బెయిల్ మంజూరు చేస్తుంది. ఆ సాక్ష్యాధారాలు అనేవి పర్ఫెక్ట్గా ఉండేటట్టు కొడాలి నాని చూసుకుంటున్నారు అనేది ప్రధానంగా కూటమి నేతలు చెప్తున్నారు. సో దాంట్లో భాగంగానే ఒకవేళ కొడాలి నానికి అరెస్టు కోసం ప్రయత్నిస్తే ఆయన మళ్ళీ వెంటనే బెయిల్ తెచ్చుకుంటాడు. ఎన్ని రోజులు ఇలా అనారోగ్య కారణాలని సాకుగా చూపించి తప్పించుకుంటాడు చూద్దామని కూల్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చూస్తున్నట్టు మనకు తెలిసింది.
ఓకే.
వాస్తవంగా అందరికంటే ఫస్ట్ అరెస్ట్ అవ్వాల్సిందే ఆయన. కేవలం అనారోగ్య కారణాల రీత్యా ఒకవేళ అరెస్ట్ అయినా కూడా మళ్ళీ బెయిల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేయని పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మనం చూసుకుంటే ప్రతి వారం కూడా వెళ్ళి సైన్ చేసి వస్తున్నాడు ఆయన. ఆ సైన్ చేసి వచ్చే టైంలో బెల్ట్ కూడా ఒకటి కట్టుకొని, గుండె సంబంధిత ఆపరేషన్ జరిగిందని చెప్పి ఒక బెల్ట్ కూడా కట్టుకొని కనిపిస్తున్నాడు ఆయన. అంటే నాకు అనారోగ్యం ఇంకా ఉంది, నేను ఇబ్బంది పడుతున్నాను ఆరోగ్య సమస్యలతో అనేది క్లియర్గా అక్కడ కనపడుతుంది ఆయన చెప్పే ప్రకారం. కానీ ఇక్కడ పేర్ని నాని వ్యాఖ్యలు మనం చూసాం, 3 monthsలో ఆయన మళ్ళీ బూస్టప్ అయ్యి రాబోతున్నాడు అని. ఇన్ కేస్ ఒకవేళ బయటికి వస్తే అనారోగ్య కారణాలు అనేవి ఇంకేం లేవు, నా ఆరోగ్యం బాగుంది అని కనుక ఆయన బయటికి వచ్చి మాట్లాడగలిగితే నెక్స్ట్ స్టెప్ కూటమిది ఆయన్ని లోపలేయటమే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే వేచి చూస్తుంది ఎప్పుడు లోపలేయాలి. ఎందుకంటే జగన్ లాంటి వాళ్ళనే అరెస్ట్ చేస్తాము అని చెప్పంటే మెయిన్ హెడ్ అనమాట వైసీపీకి అధ్యక్షుడి హోదా అతన్నే అరెస్ట్ చేస్తామని చెప్పి, అంటే మాజీ సీఎంని అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కొడాలి నాని వేయడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. దాంతోపాటు ఏంటంటే ఎప్పటి నుంచో ఆయన టీడీపీలో కొనసాగుతూ వచ్చారు, తర్వాత జగన్ పంచం చేరారు. దాని తర్వాత ఏంటంటే టీడీపీ నేతల్ని తిట్టడం, chandrababu ని టార్గెట్ చేయటం, లోకేష్ని టార్గెట్ చేయటం, ఎన్నో సందర్భాల్లో ఇబ్బందికరంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఈ రోజు ఏంటంటే కొడాలి నానిని ఖచ్చితంగా అరెస్ట్ ఎప్పుడో చేస్తారనే ఒక వాదన అయితే ఉంది. కానీ కేవలం అనారోగ్య సమస్యల్ని ఒక సాకుగా చూసి ఆయన తప్పించుకుంటున్నారు. మరి బూస్టప్ అయ్యి మళ్ళీ వస్తే కనుక నెక్స్ట్ కూటమి స్టెప్ ఎలా ఉండబోతుంది, ఈయన మీద కేసులు ఇంకా ఎంత మొత్తంలో నమోదయ్యే అవకాశం ఉంది, రెండు రాష్ట్రాల వ్యాప్తంగా నమోదవుతాయా, ఈ రాష్ట్రంలోనే నమోదైద్దా, ఒకవేళ నమోదైతే నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకుంటారు కూటమి సర్కారు? ఈయన ఏంటంటే నా అంచనా కరెక్ట్ అయితే ఒకవేళ అరెస్ట్ అయితే ఖచ్చితంగా 2 సంవత్సరాల పాటు జైల్లోనే ఉండేలాగా ప్లాన్ చేసుకుంటారు. ఆ దిశగా ప్రణాళిక కూడా రచించి ఇప్పటికే అదంతా కూడా రెడీ చేసినట్టు తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఛాన్స్ దొరకాలి. ఆ ఛాన్స్ వన్స్ మనకు ఛాన్స్ దొరికిందంటే దానికి దిశగా అడుగులు వేసి వెంటనే అదుపులోకి తీసుకొని మళ్ళీ ఇంకొకసారి ఆయన బెయిల్ కోసం అప్లై చేసినా రాకుండా చేయాలి అనేది ప్రధాన ఉద్దేశంగా తెలుస్తుంది. సో దాంట్లో భాగంగా ఇప్పటికే ప్రణాళిక రచించినట్టు కూటమి సర్కారు, సో ఆ దిశగా అడుగులు వేసి అంతా రెడీగా ఉన్నట్టు తెలిసింది. కానీ ఈ అనారోగ్య కారణాలు ఉన్నాయి కాబట్టి సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే కేసులు అయితే నమోదవుతూ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ కేస్ ఒక్కసారి ఆయన అరెస్ట్ చేస్తే ఫట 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 చాలామంది కేసెస్ గతంలో Pawankalayan మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, పోసాని కృష్ణమురళికి ఎలా అయితే లోపలేశారో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, అలా రాష్ట్రం మొత్తం మ్యాక్సిమం తిప్పారు పోసాని టూర్స్ అండ్ ట్రావెల్స్ లాగా.
అవును.
అలాగే ఇప్పుడు ఇతని పరిస్థితి, కొడాలి నాని పరిస్థితి కూడా అలాగే అయ్యే అవకాశం ఉంది. సో కేవలం ఈ అనుచిత వ్యాఖ్యలకే వస్తాయి ఇలాంటి మొత్తం. మా నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద ఈ వ్యాఖ్యలు చేశాడు, ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయండి అని ఒక పౌరుడికి హక్కు ఉంటుంది. ఎందుకంటే ఇష్టపడే నాయకుడికి సంబంధించిన వ్యాఖ్యలు చేశారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ప్రజా జీవితం గడుపుతున్నారు కాబట్టి ప్రజలకు వాళ్ళ గురించి మాట్లాడే హక్కు ఉంటుంది కాబట్టి ప్రజలు వాళ్ళ మంచిని కోరి మా నాయకుడికి అన్నాడు కాబట్టి మేము ఇబ్బందులు పాలయ్యాము, మేము ఇబ్బంది పడ్డాం, మేము ఎంతో బాధపడ్డామని కేసెస్ నమోదు చేయొచ్చు. దాంట్లో భాగంగానే మన పోసాని కృష్ణమురళికి సంబంధించి అయింది కూడా. ఇప్పుడు కొడాలి నాని విషయంలో కూడా అలా జరుగుద్ది. కాకపోతే ఓ 2 years గట్టిగా ప్లాన్ చేస్తున్నట్టు కూటమి సర్కారు. కాకపోతే ఇప్పుడు అనారోగ్య కారణాల రీత్యా కొంచెం వెనకడుగు వేస్తున్నట్టు. వన్స్ అవన్నీ కూడా క్లియర్ అయ్యి ఒకవేళ పేర్ని నాని చెప్పినట్టే 3 నెలలకే ఆయన బయటకు వస్తే పరిస్థితి దారుణంగా ఉండే అవకాశం ఉంది. ఆయన బయటికి రాడు, ఊరిక పేర్ని నాని ఏదో బూస్టప్ చేయడం కోసం కార్యకర్తలకు చెప్తున్నాళ్లే కానీ నేను అరెస్ట్ కాకుండా బయటపడాలి, దానికి ఏం చేయాలి, నా నియోజకవర్గ అభివృద్ధి వద్దు, నియోజకవర్గంలో ఏం జరగకపోయినా ప్రాబ్లం లేదు, నేను ప్రశ్నించను, అర్థమైందా, కార్యకర్తల్ని పట్టించుకోను, ఎవరో ఒకళ్ళని అక్కడ పెడతాను నేను, లేకపోతే ఏమైనా జరిగితే పోయి పరామర్శిస్తాను, పరామర్శించి వాళ్ళకి ఏంటంటే ఓదార్చే ప్రయత్నం చేస్తాను, ఈ మధ్యలో ఏంటంటే అరెస్ట్ అవ్వకుండా చూసుకోవడం నా బాధ్యత అనేది ప్రధానంగా ఆయన అనుకున్నట్టు కొంతమంది అనుచరులు ఆయనకు సంబంధించిన వాళ్ళే కొంతమంది దగ్గర నుంచి ఉన్న సమాచారం. దాంట్లో భాగంగానే ఆయన ఒక ప్లాన్డ్ ప్రకారము కొడాలి నాని వెళ్తున్నట్టు తెలిసింది. కానీ ఈ కొడాలి నాని ప్లాన్స్ ఎంత మేర వర్కౌట్ అవుతాయి అనేది కూడా ఒకటి ఉంది. ఆ వర్కౌట్ అవ్వాలి అంటే ఇప్పుడు అనారోగ్య కారణాలని నువ్వు లాంగ్ టర్మ్ చూపించలేవు కదా ఎక్కడైనా కూడా. ఆ లాంగ్ టర్మ్ చూపించేటప్పుడు ఖచ్చితంగా ఎక్కడో ఒక పాయింట్ ఆఫ్ టైంలో పట్టుకుంటుంది కోర్టు. ఆ పాయింట్ ఆఫ్ టైమే కూటమి సర్కార్కి ప్లస్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
సో ఆ పాయింట్ ఆఫ్ టైం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. వన్స్ కనుక ఆ పాయింట్ ఆఫ్ టైం వచ్చిందంటే Kodali Nani tours and travels పక్కా అనేది ఒక వాదన అయితే వినిపిస్తుంది. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందో ఏంటో అనేది. ప్రస్తుతానికైతే విశాఖలో 3 టౌన్ పోలీస్ స్టేషన్లో అతని మీద కేసు నమోదైంది IT act కింద అనుచిత వ్యాఖ్యలకి సంబంధించి. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎవరెవరు అతని మీద కేసులు పెడతారు, అతని అరెస్ట్ ఎప్పుడు ఉంటుంది, ఇలాంటి అంశాల మీద అయితే కొంచెం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పటికీ చాలా కాలంగా కూడా కొడాలి నాని తన అనారోగ్యాన్ని చూపించి బయట తిరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఒకవేళ తను మళ్ళీ రీబూస్ట్ అయ్యి నా ఆరోగ్యం బాగుంది అని ఒక్క మాట చెప్పినా చాలు, టీడీపీ వెంటనే తీసుకునే నిర్ణయం ఏంటి అంటే కొడాలి నానిని అరెస్ట్ చేయడం. సో మీరు చెప్పింది అయితే మాకు ఇలానే అర్థమైంది. So thank you అండి.
right. అంటే కూటమి నేతలు, నేనేమంటున్నానంటే నేను చెప్పినట్టు కాదు, కూటమి నేతలు ఒక టార్గెట్గా పెట్టుకొని ఉన్నారు. అదేంది వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం మాకు ఇది వాస్తవమా కాదా అనేది కూడా తెలియదు. కాకపోతే ఇది జరిగే అవకాశం ఉంది అనేది మాకున్న సమాచారం మేర చెప్తూ ఉన్నాం. అదే Right అమ్మా.
Thank you. Thank you.